హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ టిప్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. మరి ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లో ఉన్న పూజా సామాన్లని, వెండి సామాన్లు ఉంటాయి కదా, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. పూజా సామాన్లనే కాదండి, వెండి పట్టీలు, వెండివి ఏవైనా సరే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోటే. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వీటిని క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా షైనీగా కొత్త వాటిలాగా వస్తాయన్నమాట ఇలా క్లీన్ చేసుకోవడం వలన. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందిలేండి, ఎంత బాగుంటుంది అనేది మీకే తెలుస్తుంది అనమాట. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి పూజా సామాన్లు అనమాట. మనం డైలీ పూజ చేసుకునే సామాన్లు మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. క్లీన్ చేయకుండా అలా వదిలేసినట్టయితే ఈ విధంగా నల్లగా అయిపోయి షైనింగ్ తగ్గిపోయి చూడడానికి అంత బాగా అనిపించవు అనమాట. గాలికే నల్లబడిపోతూ ఉంటాయండి ఈ వెండి వస్తువులు ఏవైనా సరే. ఇవనే కాదు, ఇంట్లో ఉండే వెండి ప్లేట్స్, మనకి గిన్నెలు, చెంబులు అలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నిటిని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్లో మీరు చాలా చక్కగా క్లీన్ అయిపోతాయండి. దీనికోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదనమాట. చాలా వరకు ఇవి బయటకి ఇచ్చేస్తూ ఉంటారు మెరుగు పెట్టించడానికి. సో బయటకి ఇవ్వకుండా అలానే డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఇంట్లో ఉన్న వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు, కొత్త వాటిలాగా వస్తాయన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇవి క్లీన్ చేయడం కోసం ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలో వాటర్ని అయితే తీసుకోవాలండి. ఈ వాటర్ వచ్చేసి మనం డైలీ తాగుతాం చూడండి మంచినీళ్ళు, అవైతే తీసుకోండి. బోరు వాటర్ అలాంటివి అయితే వద్దనమాట, ఎందుకంటే వాటికి అంత బాగా క్లీన్ అవ్వవు. సో that అందుకని కొంచెం మినరల్ వాటర్ కానీ లేదంటే మనం యూజ్ చేసే మంచినీళ్ళు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకోండి. మీ దగ్గర ఉన్న వెండి వస్తువుల్ని బట్టి వాటర్ అనేవి కాస్త ఎక్స్ట్రా తీసుకున్నారంటే ఆ గిన్నెలన్నీ కూడా పూర్తిగా మునిగిపోతాయి అన్నమాట. వాటర్ అలా అయితే మునగాలి. ఇంకా పెద్ద వస్తువులు, గిన్నెలు, చెంబులు అలాంటివి పెద్ద పెద్దవి కూడా ఉంటాయి కదా, అవి కూడా సేమ్ ఇదే విధంగా వాటర్ అనేవి ఎక్కువగా తీసుకొని ఇలానే చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ వాటర్ని పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. ఇందుట్లో నేను ఇప్పుడు క్లీనింగ్ కోసం ఫస్ట్ వచ్చేసి సర్ఫ్ అయితే ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. నా దగ్గర కొన్ని సామాన్లు ఉన్నాయి కదా పూజ సామాన్లు, వీటి కోసం ఒక స్పూన్ వరకు అయితే సరిపోతుంది. మీ దగ్గర ఎక్కువ సామాన్లు ఉన్నాయనుకుంటే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వంట సోడా అయితే వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. ఇలా ఓన్లీ వెండి వస్తువులే కాకుండా ఇంట్లో ఉండే ఇత్తడి, రాగి వస్తువులు ఉంటాయి కదా పూజ సామాన్లు, వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా క్లీన్ అయిపోతాయండి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల. ఇక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ వంట సోడా కాకుండా బట్టల సోడా ఉంటుందండి, మనకి మీ అందరికీ చాలా వరకు ఐడియానే ఉండి ఉంటుంది. ఆ బట్టల సోడా కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. క్లీనింగ్ పర్పస్కి ఈ బట్టల సోడా అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇందులో మీరు నిమ్మకాయ రసం ఉంటుంది కదండి, దాన్ని కూడా పిండుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే పిండి చూపించట్లేదు, ఎందుకంటే ఇందులో నేను ఆల్రెడీ వంట సోడా, బట్టల సోడా ఇవన్నీ కూడా వేసుకున్నాను కాబట్టి అదైతే అవసరం పడదనమాట. ఇవి వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా ఇంకా షైనీగా చాలా నుంచి నల్లబడిపోయినాయి మా వస్తువులు, వెండి వస్తువులు అనుకున్న వాళ్ళు నిమ్మకాయ రసం కూడా ఒక చెక్క వరకు పిండుకోవచ్చు ఇందుట్లో.
ఇక ఇంతే అండి, ఇందుట్లో వేయాల్సినవి ఏమీ లేవన్నమాట. ఈ మూడింటితోటే మన వెండి వస్తువులు అనేవి ఇప్పటికిప్పుడు షాప్ నుంచి తెచ్చుకునే కొత్తవి ఎలా ఉంటాయో అలా వస్తాయి అన్నమాట. ఐదే ఐదు నిమిషాలు అనమాట. పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వెండి వస్తువులన్నీ కూడా ఈ వాటర్లో వేస్తే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు వాటర్ని మంచిగా మరగనిస్తే ఆ వాటర్లో మన వెండి వస్తువులన్నీ కూడా వాటికి ఉన్న నలుపు అలాంటిది జిడ్డు అలాంటివి చాలా ఉంటుంది కదా, అదంతా కూడా పోయి కొత్త వాటిల్లాగా మళ్ళీ వస్తాయి అన్నమాట. ఇలా క్లీన్ చేసేటప్పుడు చాలామందికి ఇంకో డౌట్ కూడా ఉంటుందండి, వెండి వస్తువుల్ని మరిగించి క్లీన్ చేసుకుంటున్నాం కదా వెండి అంతా కరిగిపోతుందేమోనని. అలా ఏం కరిగిపోదండి, మనం బయటకి ఇచ్చే వాటికంటే ఇలా క్లీన్ చేసుకోవడం చాలా వరకు బెటర్ అనమాట. వెండి వస్తువులు ఏం కరిగిపోవు, ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇలా మనము వెండి వస్తువులే కాకుండా బంగారపు వస్తువుని కూడా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే వాటికి రాళ్ళు గట్రా అట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి లేకుండా ఎంచక్కా క్లీన్ చేసుకోండి. వెండి వస్తువులు కానీ బంగారపు వస్తువులు కానీ ఇత్తడి రాగి ఇలాంటివన్నీ కూడా ఎంచక్కా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం ఎక్కువ ఖర్చు పెట్టి బయట పౌడర్స్ అని లిక్విడ్స్ అని ఇలాంటివి చాలా వచ్చాయి. అలాంటివన్నీ తెచ్చి క్లీన్ చేస్తూ ఉంటారు. అవేం అవసరం లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోండి. ఇలా మనము పొయ్యి మీద పెట్టుకునే వాటర్ అనేవి ఒక రెండు మూడు పొంగులు వచ్చేలాగా ఉంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇవి తీసి చల్లారిన తర్వాత రుద్దుకుంటే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, వాటర్లో వేసి తీసిన తర్వాత వెండి వస్తువులు ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా. స్టార్టింగ్ వెండి వస్తువులు వేసేటప్పుడు ఎలా ఉన్నాయి, తీసేటప్పుడు ఎలా ఉన్నాయి అనేది మీకు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతూనే ఉంటుంది. ఈ విధంగా చక్కగా వైట్ కలర్లో మంచి షైనీగా ఎక్కువగా శ్రమపడి రుద్దే పని లేకుండా కూడా ఇంత బాగా వస్తాయి అన్నమాట. ఇంకా సైడ్స్లో కార్నర్స్లో మనకి బ్లాక్నెస్ అక్కడక్కడ ఆగి ఉంటుందండి. అది కూడా మనం బ్రష్ పెట్టి చక్కగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇవి పూజా సామాన్లు పెద్ద వస్తువులే కదా కాస్త, అందుకని సింక్ దగ్గర పెట్టి క్లీన్ చేసుకుంటున్నానండి. మీరైతే ఇలా డైరెక్ట్గా సింక్ దగ్గర పెట్టి క్లీన్ చేయొద్దు. ఒకవేళ చిన్న చిన్న వస్తువులు పట్టీలు లేదంటే చిన్న చిన్న ఉంగరాలు ఇలాంటివి చాలా ఉండనే ఉంటాయి కదా చైన్లని, అలాంటివి అయితే సింక్ దగ్గర పెట్టి క్లీన్ చేయకండి. ఎందుకంటే సింక్ దగ్గర హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో నుంచి లోపలికి జారిపడే ఛాన్స్ ఉంటుంది అనమాట, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి. మనకి ఇంకా ఈ డిజైన్స్లో చిన్న చిన్నగా మనకి అక్కడక్కడ బ్లాక్ అంతా కూడా అలా ఆగిపోయి ఉంటుంది అనమాట. అది అలా ఉందని చెప్పేసి ఎక్కువగా స్టీల్ స్క్రబ్బర్లు పెట్టి రుద్దుతూ ఉంటారు. అందరూ కాదండి, కొంతమంది అనమాట, తెలియని వాళ్ళు అలా రుద్దుతూ ఉంటారనమాట అది పోవాలని. కానీ అది పోవడమేమో కానీ స్టీల్ స్క్రబ్బర్ పెట్టి రుద్దడం వల్ల మనకి గీతలు అనేవి ఎక్కువగా పడిపోతాయి అనమాట. అలా గీతలు పడి చూడడానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. అందుకని స్మూత్గా ఉన్న స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని క్లీన్ చేసుకోండి. లేదంటే సాఫ్ట్గా ఉండే బ్రష్ ఏదైనా టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. కానీ కొత్తది యూజ్ చేయండి. దేవుడి సామాన్లు ముఖ్యంగా పూజ సామాన్లు కాబట్టి కొత్త బ్రష్ ఏదైనా ఒకటి పక్కకు పెట్టి ఉంచుకున్నామంటే వీటిని క్లీన్ చేయడానికి ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి మంచి టిప్స్ అనమాట ఈ వెండి వస్తువుని క్లీన్ చేసుకోవడం కోసం. అందుకే చెప్తున్నా అండి, జాగ్రత్తగా చేసుకుంటారని.
ఇలా వేసుకున్న ఈ వెండి వస్తువులన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తీస్తూ క్లీన్ చేసుకుంటున్నానండి. కనిపిస్తుంది కదా వీడియోలో, మధ్య మధ్యలో వేడి వాటర్ ఉన్నాయి కదా, అందుట్లో మళ్ళీ ఒకసారి డిప్ చేస్తూ తీస్తూ క్లీన్ చేసుకోవడమే అనమాట. చాలా వరకు వాడకుండా పక్కకు పెట్టేసిన ఏ వెండి వస్తువులైనా ఇలా క్లీన్ చేసుకోవచ్చు, కొత్త వాటిలాగా వస్తాయండి. వీడియోలో కనిపిస్తుంది కదా మీకు ఎంత చక్కగా వస్తున్నాయో. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇదైతే చాలా వరకు అందరికీ హెల్ప్ అవుతుందండి. ఇక డౌట్ లేకుండా వెండి వస్తువులు అనేవి షైనీగా వస్తాయన్నమాట. ఇంకా ఇలా కాదు, ఇంత టైం కూడా లేదు అనుకుంటే ఒక సింపుల్ టిప్ని షేర్ చేస్తున్నానండి. మనకి కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, ఇంతకుముందు రోజుల్లో అయితే కోల్గేట్ పౌడర్ అనేది చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక ఇప్పుడైతే పేస్ట్లు వచ్చేసినాయి కదా, పేస్ట్ అయితే అంత యూజ్ ఉండదు, కానీ కోల్గేట్ పౌడర్ అనేది ఉంటుంది అనమాట, వైట్ కలర్ పౌడర్ చాలా వరకు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ పౌడర్ తోటి కూడా వెండి వస్తువుల్ని ఎంచక్కా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంత టైం కూడా పట్టదు అదైతే. జస్ట్ ఆ కోల్గేట్ పౌడర్ని తీసుకొని ఏవైతే వెండి వస్తువులు నల్లగా అయిపోయినవి ఉంటాయి కదా, వాటి మీద కొంచెం అలా వేసి వాటర్ని తడపకుండా ఓన్లీ క్లాత్ కానీ స్క్రబ్బర్ కానీ ఏదైనా పెట్టేసి చక్కగా రుద్దుకున్నామంటే దాంతో కూడా మంచి షైనీగా వస్తాయి అనమాట. నేను అదే చూపిద్దాం అనుకున్నా అండి పౌడర్ తోటి, కాకపోతే అది నాకు దొరకలేదనమాట. అప్పట్లో బాగా దొరికేది, ఇప్పుడు షాప్స్కి పోయి వెతుకుదామన్నా ఆ పౌడర్ అనేది అంత తొందరగా దొరకట్లేదు. సో నేను ఉంటే దాంతో చూపించేదాన్ని అనమాట, ఇంకా షైనీగా వస్తాయి అనమాట. టైం లేదనుకున్న వాళ్ళు అలా ఎంచక్క దాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా సోప్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ పెట్టి వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. వెండి వస్తువులు అయితే తలతల మెరుస్తూ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఈ టిప్ నేను ట్రై చేసిన తర్వాత చాలా యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ అని చెప్పేసి ఈ చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. చాలామంది ఏంటంటే ఈ వెండి వస్తువులు క్లీన్ చేయడానికి లిక్విడ్ ఎక్కువగా దొరుకుతుంది అనమాట మనకి ఆన్లైన్లో. అలా వేసి తీస్తేనే మనకి ఇంత షైనీగా వస్తాయి. కానీ అదేం కొనకుండా ఇంట్లో మనం ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో కదా, వెండి వస్తువులు తలతల మెరిసేలాగా తయారు చేసుకున్నాం. ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో చాలా వరకు చాలా మెథడ్స్లో నేను ఇంట్లో ఉండే ఇత్తడి రాగి వస్తువులను చేపెట్టి రుద్దే పని లేకుండా ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనేది చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. అవన్నీ కూడా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా మీ అందరికీ చాలా యూస్ఫుల్గా చాలా హెల్ప్గా అనిపిస్తాయి అనమాట. లేడీస్కి అయితే ముఖ్యంగా రీయూజ్ ఐడియాస్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయండి. అవన్నీ కూడా చూసేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే అండి వెండి వస్తువులను క్లీన్ చేసుకునేటప్పుడు అంటే పూజా సామాన్లను క్లీన్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ కాళ్ళకున్న పట్టీలు అనేవి వాటిని వీటిని కలిపి ఒకేసారి వేయకూడదండి. ఎందుకంటే అవి దేవుడి సామాన్లు కాబట్టి మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఒక్కోసారి ఇలాంటి టిప్స్ని గుర్తు చేస్తే మళ్ళీ ఒకసారి మీకు క్లీన్ చేసుకునేటప్పుడు ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటారు కదా, అందుకని చెప్పేసి గుర్తు చేస్తున్నానండి. కాళ్ళ పట్టీలు అనేవి లాస్ట్లో మనకి ఆకారణ వాటర్ మిగిలిపోయి ఉంటాయి కదా, వాటిల్లో ఈ కాళ్ళ పట్టీలు అనేవి వేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇవి వేసిన తర్వాత వాటర్లో ఒక రెండు నిమిషాలు పక్కకు అలా వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం క్లీన్ చేసుకున్న ఈ వెండి వస్తువుల్ని తడితోటి అలానే వదిలేయొద్దు అనమాట. ఏదైనా ఒక పొడి క్లాత్ని తీసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రంగా ఆ నీళ్ళ తడి అనేది లేకుండా తుడుచుకున్నామంటే ఇక చాలా వరకు నల్లబడకుండా ఉంటాయండి. కానీ ఇవి ఇలా ఓపెన్గా అలా గాలికి వదిలేసినట్టుగా దేవుడి దగ్గర పెట్టేసి అలా వదిలేయకుండా ఏ రోజుకి ఆ రోజు డైలీ ఇదే వాటర్లో వేసి క్లీన్ చేయాలని ఏం కాదండి, కాకపోతే నార్మల్ వాటర్ ఉంటాయి కదా, వాటిని పెట్టైనా లేదంటే సోపో లిక్విడో పెట్టి క్లీన్ చేసుకుంటే నల్లబడకుండా ఉంటాయి. లేదు మేము డైలీ వీటిని యూజ్ చేయమండి, పూజా సామాన్లు ఎప్పుడో ఒకసారి పూజ కోసం మాత్రమే బయటికి తీస్తాం అనుకునే వాళ్ళు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎంచక్క ప్లాస్టిక్ కవర్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా ఉంటుంది కదా, దాంట్లో పెట్టి ఎంచక్క స్టోర్ చేసుకోండి. స్టీల్ అలాంటి వాటిల్లో పెట్టొద్దు, మళ్ళీ నల్లబడిపోతాయి అనమాట. ఒక్కోసారి వాటికున్న తుప్పు వీటికి అంటే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా వెండి వస్తువులు క్లీన్ చేయడానికి నేను ఇచ్చే చిన్న చిన్న టిప్స్ అనమాట, అంతే అండి. చూస్తున్నారు కదండి, ఇంట్లో వెండి వస్తువులు పూజా సామాన్లు అంటే అందరింట్లో ఉండకపోవచ్చు, కానీ కాళ్ళ పట్టీలు అనేవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరి ఇంట్లో ఉండనే ఉంటాయి కదా. వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేను ఊరికే క్లీన్ చేసుకోవచ్చు, షైనీగా ఉంటాయి అంటున్నాను, కానీ మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదండి, నిజంగా అంత బాగా వచ్చినాయి అనమాట, కొత్త వాటిలాగా వస్తాయి. మరి మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. మరి ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కిందున్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thanks for watching. Bye bye.